ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి మరో 72 గంటల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి, అలాగే ఈ రాశి వారికి ఏ దేవత అనుగ్రహం అనేది బాగుంటుంది, ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు చెందిన వారు ఈ వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14, రాజయోగం 5, అవమానం అనేది 2. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1 2 4 6 8 9. అలాగే కలిసొచ్చే వారాలు గురువారం, బుధవారం, శుక్రవారం, శనివారం. ఈ వారాలకు కానీ ఈ తేదీల్లో కానీ ఏ పనైనా స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి స్టార్ నంబర్ అనేది 9 అనమాట. ఇక ఈ రాశి వారి కొన్ని నక్షత్ర ఉంగరాలు ధరించడం వల్ల వారికి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి జాతకులకు పుష్యరాగం ఉంగరము, అనురాధ నక్షత్రం వాళ్ళకి నీలము, జ్యేష్ఠ వారికి పచ్చరాయి ఉంగరం ధరించడం వల్ల వీరికి అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ రాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యల్ని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులని చెప్పుకోవచ్చు. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే ఈ రాశి వారిని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఏం చెప్పినా కూడా కరెక్ట్ అవుతుందని నమ్మకం ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా మీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి వీరు వీరుగానే సొంతంగానే పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ని వీళ్ళు లీడ్ చేయడానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పేసి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారనమాట. ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడేస్తూ ఉంటారు. అది వారికి తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. ఇక ఆ విషయం గురించే ప్రస్తావిస్తూ ఉంటారు. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులు కూడా కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట.
అలాగే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆరోగ్యానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ కూడా ఉంటాయన్నమాట. అప్ అండ్ డౌన్స్ అంటే మన జీవితంలో డబ్బులు ఉన్నప్పుడు, డబ్బులు లేనప్పుడు వీరి వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు. అంటే ఉన్నతమైన స్థితిగాను చూస్తారు. ఒక రకంగా డబ్బులు చేతిలో ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారనమాట. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి వెంటనే వీరు రిలీఫ్ అనేది పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందులను అధిగమించడానికి కావలసినంత సామర్థ్యం అనేది వీరి దగ్గర ఉంటుంది. 1-2 వ్యక్తిగత సమస్యలను పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేది కామన్గానే ఉంటాయి. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం అనేది ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులు కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వాళ్ళని వీళ్ళు కష్టాల ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళు కష్టంలో ఉన్నా కూడా పక్క వాళ్ళ కష్టాన్ని చూడలేక ఉంటారనమాట. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం అనేది చేసేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరు వీరి మాటలకు లోబడి ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా కూడా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారన్నమాట. ఇక ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యులుగా పేరు అనేది గడుస్తారన్నమాట. అలాగే ఈ రాశి వారికి, ఈ రాశి గల జాతకులకు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి వారి యొక్క అంచనాలు నోటికి నోటు పాలు నిజమవుతాయని నమ్మకం అనేది చెప్పుకోవచ్చు అన్నమాట. వారు అంత నమ్మకంతో ఉంటారనమాట. లౌక్యం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. ఎవరినైనా కూడా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయాన్ని వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలుసని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఈ రాశివారు డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు మాత్రం ఈ రాశివారి దృష్టిలో పెద్దగా విలువైనవేమీ కావు అన్నమాట.
కానీ ప్రజాకాంక్ష అన్న, కీర్తి ప్రతిష్ట అన్నా కూడా వీరికి చాలా ఇష్టం. అంటే రాజకీయాల్లో తిరగడం అన్నమాట. ఇక ఈ రాశి వారికి మహర్దశగా రాబోతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి సరైన సమయం కనిపిస్తుంది. అవును, మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా వీరికి జరగబోయే తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. మీరే నమ్మలేరు కూడా. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతుంది. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. అలాగే ఈ రాశి వారికి ఎంతో గొప్ప అదృష్టాన్ని కూడా మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వల్ల మీరు జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం. ఇది అక్షరాల నిజం అన్నమాట. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే వెతకబోయిన తీగ కాలికి దొరికినట్టు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీరు పట్టిన దరిద్రం కూడా మొత్తం కూడా పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యానికి కూడా అది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిగి రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలను త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం అనేది ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుందన్నమాట. అంటే ఇది పోతుందా ఊడుతుందా అనే సమయంలో ఉన్నప్పుడు స్థిరత్వం అంటే ఆ జాబ్ ఉంటుంది అనే నిలకడ అనేది ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడంలో ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. కొన్ని ఊహించని శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ఆ సంబంధాల కోసం కలుపుకోవాలని అనుకుంటున్నారో, ఇప్పుడు ఈ రాశి వారికి ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపించబోతుందని చెప్పుకోవాలి. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడనంత డబ్బుననేది మీరు చూస్తూ ఉంటారు. అంటే మీరు అనుకుంటూ ఉంటారు, ఆదాయం ఏమో 2, ఖర్చేమో అంతుంది కదా అని. కానీ ఖర్చు ఆదాయం చూసుకోకూడదు. మనం తగ్గట్టు, మన పనికి తగ్గట్టు ఫలితం అనేది వస్తుందన్నమాట. మనం ఎంతైతే కష్టపడతామో దానికి తగ్గట్టు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బుంది కదా అని ఖర్చులు పెట్టుకోమాకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే ఆ లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు కూడా రాకుండా చూసుకుంటుందన్నమాట. డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి మీరు విచ్చలవిడిగా మాత్రం ఖర్చు పెట్టద్దు.
అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా మరియు దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి ఇప్పుడు ఈ రాశివారు మేం చెప్పబోయే పరిహారాలను పాటించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోవద్దు. అది ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. అలాగే ఈ రాశివారు ఉదయాన్నే సూర్యుడికి నీటిని అర్ఘం సమర్పించండి. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారనమాట. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు కూడా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల మీకున్న సకల దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఓం భాస్కరాయ నమః అని మంత్రాన్ని 21 సార్లు జపించడం వల్ల మీకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదండి, మరో 72 గంటల్లో మీ జీవిత భాగస్వామి తరపు నుంచి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేది, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది అని, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాము అనుకుంటున్నాను. అలాగే మీకు చేతనైన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని అనేది పొంది తీరుతారనమాట. అలాగే ఈ రాశివారు మరికొన్ని అన్నదానాలు చేయడం వల్ల మీకంతా కూడా మీ గ్రహస్థితి అంతా కూడా మారిపోతుందన్నమాట. తెలుసుకున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.